హలో హాయ్ అండి, welcome back to AMMAYIGAARI RUCHULU. Video చూస్తున్నారు కదండి, mysore pak recipe అనమాట. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలి అనేది అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. దీపావళి కూడా వస్తుంది కదా, సో దీపావళి కూడా యూజ్ అవుతుంది. అంతేకాకుండా పిల్లలకి హాలిడేస్ వచ్చాయి, పిల్లలకు కూడా యూజ్ అవుతుంది అనేసి నేనైతే mysore pak చేశాను అనమాట. సో ఈజీగా సింపుల్గా ఎలా చేయాలి అనేది అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫెయిల్ అవుతుంది అనే డౌట్ లేకుండా మన వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. సో దానికోసం అయితే నేను ఒక కప్పు శనగపిండికి అయితే చెప్తున్నానండి మెజర్మెంట్స్ అనేవి. సో ప్యారలల్గా చేసుకోవాలన్నమాట. ఒక కప్పు శనగపిండికి అయితే నేను ఒక కప్పు వరకు అయితే ఆయిల్ తీసుకున్నాను అండ్ ఒక కప్పు వరకు అయితే షుగర్ తీసుకున్నాను అనమాట. ప్యారలల్గా షుగర్ సిరప్ అండ్ ఆయిల్ అయితే ప్యారలల్గా చేసుకోవాలన్నమాట. ఒక స్టవ్ మీద ఇది, ఒక స్టవ్ మీద అది చేసుకోవాలి. సో నేనైతే ఒక కప్పు షుగర్కి అయితే హాఫ్ కప్ వరకు అయితే వాటర్ తీసుకున్నాను. ఈ విధంగా షుగర్ కూడా కట్ అంటే మనం షుగర్ కరిగించుకోవాలన్నమాట నీట్గా. సో మీ ఇందులోకైతే టేస్టింగ్ కోసం లేదా ఫ్లేవర్ కోసం అయితే మీరు కావాలనుకుంటే ఇలాచీ పౌడర్ వేసుకోండి, లేదంటే ఇలాచీలైనా వేసుకోవచ్చు. ఈ విధంగా మనమైతే షుగర్ సిరప్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. వేరొక స్టవ్ మీద అయితే సిమ్లో పెట్టేయండి, ఆయిల్ అయితే వెయిట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అవి వేడయ్యే లోపు కూడా మనం దేంట్లో అయితే మనం mysore pak చేస్తామో అదే బౌల్లో అయితే మనమైతే ఆయిల్తో కానీ నెయ్యితో కానీ గ్రేసింగ్ చేసుకోవాలన్నమాట. నేను వీడియోలో చూస్తున్నా కదా, నేను ఒక స్టీల్ బౌల్ అయితే తీసుకున్నాను. దానికి వీడియోలో చూపించిన విధంగా గ్రేసింగ్ అయితే చేసుకోవాలి ఆయిల్ తోటి అయితే. అలా ఆయిల్తో మనం ముందే ఇలా చేసి పెట్టుకుంటే ఏంటి అంటే mysore pak అనేది ఎండింగ్లో చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, మనకు టైం ఉండదు, వెంటనే గడ్డగట్టిపోతుంది. కాబట్టి ముందుగానే ఇలా ప్లాన్ చేసుకుని గ్రేజింగ్ అయితే చేసి పెట్టుకోవాలన్నమాట. బౌల్లోకి ఈ విధంగా ఆయిల్ కూడా బాగా స్ప్రెడ్ చేసి బౌల్లో సైడ్కి అయితే పెట్టేయండి. ఈ విధంగా పెట్టేసుకుంటే మనకు సేఫ్గా ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఒక కప్పు శనగపిండి అండి. ఈ కప్పుతో ఈ కప్పు నేను తీసుకున్నాను అనమాట. సో మనకు షుగర్ సిరప్ అయిందా లేదా అనేది ఒకసారి అయితే చెక్ చేసుకుందాము. మనకైతే అక్కడ ఆయిల్ అనేది వేడైపోతుంది, దాంతో మనకి ఇంకా పని ఏం లేదండి. సో మనకు షుగర్ సిరప్ కావాలి కదా, షుగర్ సిరప్ అయితే కొద్దిగా తీగ పాకం వచ్చేంత వరకు కూడా చూసుకోవాలన్నమాట. సో మనం గరిటెతో తీసి షుగర్ సిరప్ ఇలా ఉంచినట్లయితే డ్రాప్ బై డ్రాప్ కాకుండా కంటిన్యూస్గా కింద పడిపోవాలన్నమాట. అట్లా వస్తే మనకి షుగర్ సిరప్ పాకం వచ్చిందనమాట. దీంట్లో నేను కొద్ది కలర్ కోసం అయితే కలర్ వేసాను అనమాట. కావద్దు అనుకుంటే మీరు స్కిప్ చేసేయండి. నేను లైట్ పించ్ ఆఫ్ వేసాను అనమాట, ఫుడ్ కలర్ వేసాను అనమాట. సో ఈ విధంగానైతే మనము కరిగించుకోవాలి. సో వీడియోలో చూస్తున్నారు కదా, గరిటెతో మనం ఇలా తీసి ఇలా ఉంచామంటే డ్రాప్ బై డ్రాప్ పడకుండా షుగర్ సిరప్ కంటిన్యూస్గా తీగలాగా పడాలన్నమాట. అలా వచ్చినట్లయితే మనకు ఏమవుతుంది అంటే పాకం వచ్చినట్లు అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఈజీగా చేసుకోవచ్చు. సో ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకు పాకం వచ్చినట్లు. సో నేను కప్పు శనగపిండి తీసుకున్నాను కదా, ఆ పిండిని అయితే ఇప్పుడు షుగర్ సిరప్లో వేసి విస్కర్తో అయితే కలపండి. చాలా సింపుల్గా సులువుగా అయిపోతుంది అనమాట, మొత్తం ఈజీగా కలిసిపోతుంది. సో నేను ఈ విధంగా విస్కర్తో బాగా కలిసిపోయే విధంగా కలపండి. మనకు 5 మినిట్స్లో మొత్తం కలిసిపోతుందండి. ఫ్లేమ్ మాత్రం ఇక్కడ సిమ్లో పెట్టుకొని చేయండి, లేదంటే శనగపిండి అడుగంటిపోతుంది పాకంతో పాటు. సో అందుకనేసి సిమ్లో పెట్టుకొని చేయండి. ఈ విధంగా కలిసిపోయింది కదా, శనగపిండి మొత్తం షుగర్ సిరప్లో అయితే కలిసిపోయింది. నెక్స్ట్ మనం ప్యారలల్గా ఆయిల్ వేడి చేసాం కదా, ఆ ఆయిల్ అయితే మనం ఒక గరిటెతో తీసుకొని ఇందులో పోసేసుకోవాలన్నమాట. ఆయిల్ మాత్రం వేడిగానే ఉండాలండి, చల్లారనివ్వకండి. మనకు mysore pak అనేది పర్ఫెక్ట్గా రాదనమాట. సో ఈ విధంగా ఆయిల్ పోసుకుంటూ బాగా మిక్సింగ్ చేసుకోవాలి. పోసిన ఆయిల్ మన శనగపిండిలో మొత్తం కలిసిపోయిన తర్వాతనే మళ్ళీ ఒకసారి అయితే స్పూన్తో ఆయిల్ అయితే యాడ్ చేస్తూ ఉండాలన్నమాట. అలా యాడ్ చేస్తేనే మనకు mysore pak అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో మొత్తం కలిసిపోయింది కదా, మళ్ళీ ఒకసారి అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం యాడ్ చేసినటువంటి ఆయిల్ అనేది పిండిలో శనగపిండిలో మొత్తం కలిసిపోయిన తర్వాతనే మళ్ళీ మళ్ళీ మనము ఆయిల్ యాడ్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా యాడ్ చేస్తూ బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలన్నమాట. చూసారు కదా, చాలా సింపుల్ అండి, ఈజీ ప్రాసెస్ అనమాట. ఎవరైనా కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు, ఏం ఫెయిల్ కాదండి, భయం లేకుండా చేసుకోవచ్చు అన్నమాట. సో ఈ విధంగా అయితే మనము కలిసిపోయే విధంగా ఆయిల్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలాంటి ఫెస్టివల్స్ కానీ మనకి ఏదైనా అకేషన్స్ అయినప్పుడు కానీ ఇలా సింపుల్గా ఎన్ని కేజీలైనా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా భయపడకుండా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసుకుంటే మనకి ఈ విధంగా ఏంటి అంటే మనకి ఎలా తెలిసిపోతుంది అంటే, మనము ఇప్పుడు దోశ పిండి కానీ బోండా పిండి కానీ నైటు మనం కలిపి పెట్టినప్పుడు ఉదయం లేవగానే మనకి బబుల్ బబుల్గా అవుతుంది కదా. సో మన శనగపిండి కూడా ఇలా ఆయిల్తో చేసినప్పుడు బబుల్ బబుల్గా అవుతుంది, మనకి కడాయికి సపరేట్ అయిపోతుంది అనమాట. ఆ టైంలో మనము తీసేసి మనం గ్రేసింగ్ చేసుకున్న బౌల్లోకి అయితే వేసుకోవాలన్నమాట. సో ఇంకా ఆయిల్ పడుతుందన్నమాట, ఇంకా కాలేదు. సో ఆయిల్ అయిపోలేదు కదా మనం తీసుకున్న క్వాంటిటీకి అంటే మెజర్మెంట్స్కి అంటే ఏం కాదండి. మనకు ఎప్పుడైతే శనగపిండి మనం చేస్తున్నటువంటి కడాయికి సపరేట్ అవుతుందో అప్పుడు తీసి మనం బౌల్లో వేసేసుకోవడమే. సో ఈ విధంగా అయితే చేసి చూడండి, చాలా బాగా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట mysore pak అనేది. సో ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఈ ప్రాసెస్ మొత్తం ఒక 6 to 8 minutes అయితే పడుతుందండి ఈ ప్రాసెస్ చేయడానికి మాత్రం. చూడండి, ఇప్పుడే కొద్దిగా సపరేట్ అవుతుంది కడాయికి శనగపిండి అనేది. చూస్తున్నారు కదా, ఇప్పుడే కొద్దిగా సపరేట్ అవుతూ ఉంది. ఇంకా మిగిలిన ఆయిల్ కూడా పోస్తూ కలుపుతూ ఉన్నట్లయితే మనకు పర్ఫెక్ట్గా మనకు mysore pak అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా వేస్తూ ఆయిల్ని కలుపుతూ ఉండాలి. ఆయిల్ కిందనైతే ఫ్లేమ్ ఆఫ్ చేయొద్దండి, సిమ్లోనే పెట్టేయండి. ఆయిల్ వేడిగా ఉంటేనే మనకు ఈ పిండిలో పోసినట్లయితే పర్ఫెక్ట్ mysore pak అనేది రావడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, మనకి కడాయికి పిండి అనేది సపరేట్ అవ్వడానికి రెడీ అవుతుంది. ఈ విధంగా సపరేట్ అవుతున్న టైంలో పర్ఫెక్ట్గా కడాయి నుండి సపరేట్ అవుతుందన్న టైంలో మనం బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మనకి బబుల్ బబుల్గా వస్తుంది అనమాట. ఆయిల్తో ఇలా కలిపినప్పుడు, వేడి నూనె పోసినప్పుడు అలా వస్తేనే మనకి mysore pak అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఈ విధంగా 1 by 1 oil add చేసుకుంటూ కలపాలన్నమాట. చూడండి, మనం ఆయిల్ పోసినప్పుడు పర్ఫెక్ట్గా మనకి ఎలా మనకు డివైడ్ అయిపోతున్నట్టు కనిపిస్తుంది కదా పిండి. ఈ విధంగా కనిపించాలన్నమాట మనకి. ఈ విధంగా కనిపిస్తేనే మనకి mysore pak అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ విధంగా ఆయిల్ పోసుకొని కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండాలండి. వదిలేస్తే ఏంటి అంటే మనకు ఫ్లేమ్ అనేది అడుగంటిపోతుంది అనమాట. సో ఈ విధంగానైతే కలుపుతూ పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిగిలిపోయిన ఆయిల్ కూడా పోసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. చిన్న చిన్న అకేషన్స్ కానీ అప్పుడప్పుడు ఇంట్లో చేయడానికి కూడా మన ఎక్కువ క్వాంటిటీ అవసరం లేదండి. మనకి 100 గ్రామ్స్ కానీ 200, 150 గ్రామ్స్లలో తీసుకొని చేయండి. ఎక్కువ క్వాంటిటీ తీసుకొని చేయకండి. కొత్తగా చేసే వాళ్ళైతే పర్ఫెక్ట్గా మనకి ప్రాక్టీస్ అనేది అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఆయిల్ కూడా పోసేసుకొని ఇంకా మనము లాస్ట్లో మిగిలినటువంటి ఆయిల్ పోసేసి అలా మనం బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేయాలి, కలపన అవసరం లేదు. సో ఈ విధంగా మనమైతే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి ఈ విధంగా బబుల్ బబుల్గా రావాలన్నమాట. ఈ విధంగా వస్తేనే మనకు mysore pak అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఎమ్మటే మనమైతే తీసేసుకోవద్దండి, బాగా కంప్లీట్ కూలింగ్ అయిపోవాలన్నమాట. అది కూల్ డౌన్ అయితేనే మనకు mysore pak అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా బౌల్లోకి పోసిన తర్వాత మనమైతే దాన్ని ఎలా కలపొద్దండి, కలపకుండా స్పూన్తో అయితే కలపొద్దు. ఇలా అదిమినట్లయితే మనకు ఉన్నటువంటి మైసూర్ పాక్ బబుల్స్ అనేవి అతక పోతాయి అనమాట. పోయి మనకు మైసూర్ పాక్ అనేది పర్ఫెక్ట్గా రాదు. అలా పోసేసి వదిలేయాలన్నమాట. కంప్లీట్ కూల్ డౌన్ అయిపోయిన తర్వాత మనం తీసేసుకోవాలి, పర్ఫెక్ట్గా వస్తుంది. వేడిగా ఉన్నప్పుడు మాత్రం తీయొద్దు అనమాట మైసూర్ పాక్. సో ఇది అండి మన ఛానల్లో స్వీట్ రెసిపీ. ఈ ప్రాసెస్ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హైప్ అయితే ఒకసారి హైప్ పాయింట్స్ అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది అనమాట మన ఛానల్లో చూసారు కదా, చాలా బాగా వచ్చింది కదా మైసూర్ పాక్. సో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. హైప్ పాయింట్లు అయితే ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. కొంచెం హైప్ పాయింట్లు అయితే ఇవ్వండి ప్లీజ్. అంతేకాకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ కోసం అయితే, రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you, keep watching. ఇది అనమాట ఈరోజు మన ఛానల్లో రెసిపీ.